అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి కమలా పరచా గారి నీ జతగా నేనుండాలి కథా సంకలనం నుండి విధి విన్యాసాలు కథను వినబోతున్నారు. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? చదువుతున్న పుస్తకంలో నుంచి తలెత్తి వేళ్లు విరుచుకుంటూ ఉంటే ఎదురుగా లలిత విచారంగా కూర్చొని కనిపించింది వసుధకు. వసుధ లలిత చేతిని తట్టి ఏమిటి సంగతి అన్నట్లు సైగ చేసింది. లలిత ఉలిక్కిపడి బయటకు వెళదాం అన్నట్లు లేచింది. వసుధ తన పుస్తకాన్ని ర్యాక్లో పెట్టి లలితను అనుసరించింది. లెక్చరర్ జాబ్ నుంచి రిటైర్ అయ్యాక ఇంట్లో పనంతా ముగిశాక మధ్యాహ్నం లైబ్రరీలో గడపడం అలవాటు చేసుకుంది వసుధ. లలితతో అక్కడే లైబ్రరీలో స్నేహం కలిసింది. ఇద్దరికీ పుస్తకాలు చదవడం ఇష్టం. దానితో లైబ్రరీలో చదవడం అయ్యాక ఇంకో పుస్తకం ఇంటికోసం తీసుకుని లైబ్రరీ ఆవరణలోని చెట్టు కింద కూర్చుని కాసేపు పుస్తకాల గురించి చర్చించుకోవడం ఇద్దరికీ అలవాటయింది. చాలా అరుదుగా సొంత విషయాలు మాట్లాడుకుంటారు. ఇది గత కొద్ది కాలంగా సాగుతోంది. ఇద్దరూ పున్నాగ చెట్టు కింద బెంచ్ మీద కూర్చున్నారు. అప్పుడప్పుడు చెట్టు మీద నుంచి పున్నాగ పూలు రాలుతున్నాయి. వాటి సువాసన సన్నగా గాలిలో తేలివస్తూ, చుట్టూ ఉన్న చెట్ల నుంచి గాలి వీస్తూ పరిసరాలు చాలా ఆహ్లాదంగా ఉన్నాయి. కాసేపు ఇద్దరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. చివరకు, నన్ను కూడా గమనించకుండా అలా మూడీగా కూర్చున్నావు, ఏంటి సంగతి అని అడిగింది వసుధ. నీకు తెలుసుగా వసు, నాకొక్కడే కొడుకని, వాడి మధ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పెద్ద కంపెనీలో మంచి శాలరీతో చేరాడని, వాడికి పెళ్లి సంబంధాలు చూస్తున్నామని అని ఆగింది లలిత. తెలుసు, ఏదైనా మంచి సంబంధం వచ్చిందా అడిగింది వసుధ. సంబంధాలకేమి, బోల్డొస్తున్నాయి, వాడే నా నెత్తిన నిప్పులు పోశాడు కోపంగా జవాబిచ్చింది లలిత. ఏమిటి, ఎవరినైనా ప్రేమించాడా? ఈ మధ్య ఇది మామూలైపోయింది కదా, దానికి విచారమెందుకు అంది వసుధ. మామూలు ప్రేమైతే విచారమెందుకు చికాకుగా అంది లలిత. మరి కులాంతరమా ఖండాంతరమా? ఖండాంతరం కూడా ఈ మధ్య ఎక్కువగానే జరుగుతున్నాయిగా అంది వసుధ. అదైనా బాగానే ఉండును, ఎలాగో అడ్జస్ట్ అయ్యేవాళ్ళం. ఇద్దరు పిల్లలున్న విధవరాల్ని పెళ్లి చేసుకుంటాడట. వీడికేమైనా కాలొంకరా కన్నొంకరా? అందగాడు, పెద్ద ఉద్యోగస్తుడు, ఒక్కగానొక్క koduku, ఆమెనే పెళ్లి చేసుకుంటాడట. లేకపోతే అసలు పెళ్ళే చేసుకోడట. ఇదేం పోయే కాలము, ఆ పిల్ల ఎవరో బాగానే బుట్టలో వేసుకుంది కసిగా కన్నీళ్లతో అంది లలిత.
లలిత వైపు సాలోచనగా చూసి, ఏమిటట, ఆ అమ్మాయిని ఉద్ధరిస్తాడటనా అడిగింది వసుధ. కాదుట, ప్రేమట. అదేం ప్రేమో మరి, కోపంగా అంది లలిత. ఓ, నిశ్శబ్దంగా ఆలోచనలో పడింది వసుధ. ఇద్దరూ కాసేపు మౌనంగా కూర్చున్నారు. నేను చెప్పేది నమ్మలేకపోతున్నావా వసు? మాట్లాడ్డం లేదు అడిగింది లలిత. దానికి జవాబివ్వకుండా, నేనొకటి చెప్తాను, వింటావా లలిత అడిగింది వసుధ. చెప్పు అనాసక్తిగా అంది లలిత. బామ్మగారు అని పిలుస్తూ లోపలికి వచ్చిన వసుధకు వంట ఇంటి గడప మీద కూర్చున్న యువకుడు కనిపించాడు. కొద్దిగా నల్లగా మోటుగా ఉన్నాడు. లైట్ క్రీమ్ కలర్ పైజామా కుర్తా వేసుకొని ఉన్నాడు. అతను వసుధ పిలుపుకు తలెత్తి చూశాడు. చామన ఛాయ, కోలమొహం, పెద్ద కళ్ళు, చిలకాకుపచ్చ ఎర్ర అంచున్న పరికిణీకి చిలకాకుపచ్చ జాకెట్టు, ఎర్ర ఓణీ వేసుకున్న ఓ అమ్మాయి చేతిలో ఓ గిన్నెతో చిలకలా నిలబడి కనిపించింది. నిస్సంకోచంగా తనను నిలువెల్లా పరీక్షగా చూస్తున్న అతనిని చూసి కొద్దిగా బిడియంగా కదిలింది వసుధ. ఇంతలో తులసికోట దగ్గర పిడకల మీద పాలు పొంగిస్తూ మాఘపాదివారం పాట పాడుకుంటున్న విఘ్నేశ్వరమ్మ వసుధను చూసి, రామ్మా వసు, వీడు నా మనవడు వివేక్, యుద్ధ విమానాలను తోల్తాడని చెప్పానే, వాడే వీడు అంది. అబ్బా ఏమిటమ్మమ్మా, ఎడ్ల పండిని తోల్తానన్నట్లుగా చెప్తావు కొద్దిగా కినుకుగా అన్నాడు వివేక్. అతను అన్న విధానానికి పక్కున నవ్వింది వసు. విఘ్నేశ్వరమ్మ కూడా నవ్వి, ఏదోలేరా, ఈ అమ్మాయి వసుధ, ఎంఏ చదువుతోంది, ఈ మధ్యనే మన పక్క వాటాలోకి వచ్చిన హెడ్ మాస్టర్ గారమ్మాయి అని పరిచయం చేసి, మీ అమ్మ పాలు పొంగించడం అప్పుడే పూర్తి చేసిందా, ప్రసాదం తెచ్చావు అని వసుధతో అంది. అయ్యిందండి అని ప్రసాదం గిన్నె అక్కడ పెట్టి వెళ్ళిపోయింది వసుధ. వసుధ వెళ్ళిన వైపే చూస్తున్న మనవడితో, ఏరా అమ్మాయి ఎలా ఉంది, మాట్లాడినా నవ్వుతూ అంది విఘ్నేశ్వరమ్మ. అబ్బా అమ్మమ్మ, ఎన్నిసార్లు చెప్పాను నేను పెళ్లి చేసుకోనని. నా ఉద్యోగానికి పెళ్లి చేసుకొని ఇంకో అమ్మాయిని బలి ఇవ్వలేను విసుగ్గా అన్నాడు వివేక్. కాని గొంతు కొంచెం బలహీనంగానే ఉంది. ఏమైందిరా నీ ఉద్యోగానికి? దేశానికి సేవ చేస్తున్న వీర జవానువి. పల్లెటూరు అమ్మాయి అయినా చదువుకుంటోంది, తెలివైంది, కాస్తో కూస్తో అందమైంది, మనకు తెలిసిన కుటుంబంలోని అమ్మాయి. అడుగుతాను అంది విశ్వేశ్వరమ్మ. నా ఉద్యోగం సంగతి చెప్పు. తల్లిదండ్రులకు ఆ అమ్మాయికి అభ్యంతరం లేకపోతే, అమ్మకు నాన్నకు మీకు అందరికీ నచ్చితే నాకు ఓకేనే నవ్వుతూ అన్నాడు వివేక్. ఈ మాటలన్నీ అటువైపు గోడ పక్కనే ఉన్న వసుధకు వినిపిస్తూనే ఉన్నాయి. ఓసారి వివేక్ రూపాన్ని గుర్తు తెచ్చుకుంది.
కొద్దిగా మోటుగా ఉన్నా బాగానే ఉన్నాడు. బహుశా బోర్డర్లో తిరుగుతూ ఉండడం వల్ల చలికి మోటు తేలి ఉంటాడు అనుకుంటూ ఉంటే బుగ్గల్లోకి వెచ్చని ఆవిరి వచ్చింది. అక్కా అక్కా అనుకుంటూ వచ్చిన విహారి అరుపుతో ఈ లోకంలోకి వచ్చి ఏమిట్రా అని అడిగింది. అక్కా, పొద్దున్న పక్కింటి మామగారి మనవడొచ్చాడు. అతను ఫైటర్ పైలట్ తెలుసా? నేనిప్పుడే మాట్లాడొస్తున్నాను. మిలిటరీలో చేరాలంటే ఎన్డీఏ అని ఉంటుందిట. అక్కడ సెలెక్ట్ అయ్యి కోర్స్ చేస్తే డైరెక్ట్గా మిలిటరీ ఆఫీసర్ అవ్వచ్చుట. నాకు ఆ వివరాలన్నీ చెప్తానన్నారు. పరీక్ష వ్రాసేందుకు సహాయం చేస్తానన్నారు ఆరాధనగా అన్నాడు విహారి. వాడికి ఎప్పట్నుంచో మిలిటరీలో చేరాలని ఆశ. వాడి కోరిక తీరే దారి కనిపించిందని సంబరపడిపోతున్నాడు. వసుధ తల్లిదండ్రులు విశ్వేశ్వరరావు గారు విశాలమ్మగారితో విఘ్నేశ్వరమ్మ తన మనవడి సంగతి చెప్పింది. ముందుగా అతని ఉద్యోగం గురించి ఆలోచించారు వారు. కాని వసుధ, ప్రమాదమన్నది ఎక్కడైనా జరగొచ్చు, యుద్ధంలోనే జరగాలని లేదు, నాకిష్టమే అనడంతో వారి పెళ్లికి ఒప్పుకున్నారు. వివేక్ తల్లి తండ్రి వినోదారావు విమలమ్మ ఇన్నాళ్లకు మంచి అమ్మాయితో కొడుకు పెళ్లికి ఒప్పుకోవడంతో తమ కోరిక తీరుతున్నందుకు ఉప్పొంగిపోయారు. అందరి ఆమోదంతో వివేక్ వసుధల పెళ్లి వైభోగంగా జరిగిపోయింది. ఇన్ని సంవత్సరాలుగా ఫీల్డ్ పోస్టింగ్లో ఉండటంతో family స్టేషన్కు పోస్టింగ్ వచ్చి కుటుంబాన్ని తీసుకెళ్లేందుకు పర్మిషన్ వచ్చింది. ఇల్లు దొరికింది. వెంటనే వసుధను తీసుకెళ్లాడు వివేక్. వసుధకు మిలిటరీ జీవితం కొత్తైనా వివేక్ సహాయంతో అక్కడ అలవాటు పడుతోంది. చుట్టుపక్కల ఆఫీసర్ల భార్యలతో పరిచయం చేసుకుంది. ముఖ్యంగా వివేక్ చిన్ననాటి నుంచి స్నేహితుడు, ప్రస్తుతం సహోద్యోగి అయిన వాల్మీకి చాలా దగ్గరయ్యాడు. నువ్వు నాకంటే చిన్నదానివి, స్నేహితుడి భార్యవు. నిన్ను అందరిలా మిసెస్ వివేక్ అనో బాబీ అనో పిలవను, వసు అనే పిలుస్తాను అని పరిచయమైన మొదటి రోజే చెప్పేశాడు. నువ్వు పెళ్లి చేసుకో, నాకు తోడొస్తుంది అనేది వసు. వాల్మీకి నవ్వి ఊరుకునేవాడు. ఎక్కడికెళ్ళినా ముగ్గురు కలిసే వెళ్లేవాళ్లు. ఆనందంగా సాగుతున్న వారి జీవిత నౌకలోకి బబ్లు విపుల్ వచ్చి చేరాడు. బబ్లు వచ్చిన ఏడాదిన్నరకే బబ్లీ విజిత వచ్చేసింది. బబ్లీ వచ్చిన 6 నెలలకు ఇక్కడకు వచ్చి 3 ఏళ్లవుతోంది, ఇహ పోస్టింగ్ రావచ్చు అనుకుంటూ ఉండగా బంగ్లాదేశ్ వార్ వచ్చింది. క్యాంపులో ఉన్నవారంతా యుద్ధానికి వెళ్లారు. అప్పుడే ఎన్డీఏలో కోర్స్ ముగించుకొని జాయినింగ్ కోసం సెలవుల్లో ఉన్న విహారీ అక్క దగ్గరకు సహాయంగా వచ్చాడు.
అంతటా యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. క్యాంపులో అందరూ గంభీరంగా ఉన్నారు. అప్పుడప్పుడు వార్తలు వస్తున్నాయి. ఎప్పుడే వార్త వినవలసి వస్తుందోనని అంతా గుండె గుప్పెట్లో పెట్టుకొని బిక్కుబిక్కుమంటున్నారు. అన్ని కుటుంబాల ఆడవాళ్లు ఒకరికొకరు తోడుగా ఉంటున్నారు. ఒంటరిగా ఉండలేని కొత్తగా పెళ్ళైన వాళ్ళు పుట్టింటికి వెళ్ళిపోయారు. అంతటా నిశ్శబ్దంగా అప్పుడప్పుడు పిల్లల కేకలతో ఉంటోంది క్యాంప్. అందర్నీ పలకరిస్తూ అందరితో కలివిడిగా తిరుగుతోంది వసుధ. ఎవరికేమి కావాలో అడిగి తెలుసుకుంటోంది. ఎయిర్మెన్ల భార్యల దగ్గరకు వెళ్ళి వాళ్లకు ధైర్యం చెప్తోంది. క్యాంప్ అంతా ఒక్కతై తిరుగుతూ అందర్నీ కలుపుకుంటూ తన భయాన్ని మర్చిపోగలుగుతోంది. ధైర్యంగా ఉంటోంది. ఏ ఎయిర్మెన్ అయినా చనిపోయాడని వార్త వస్తే అతని భార్యను ఓదార్చి వాళ్ల వాళ్లకు తెలిపి ఆమెను ఇంటికి పంపే ప్రయత్నం చేస్తున్నది. వసుధను చూసి మిగతా ఆఫీసర్ల భార్యలు కూడా వాళ్ల వాళ్ల యూనిట్ జవాన్ల భార్యలకు అండగా నిలబడుతున్నారు. క్యాంప్ అంతా భయం భయంగా శ్మశాన నిశ్శబ్దంతో ఉంది. అందరూ ఎప్పుడే వార్త వినవలసి వస్తుందో అని భయపడుతున్నారు. ఇంతలో యుద్ధం ముగిసిందని వార్త వచ్చింది. అందరూ ఊపిరి పీల్చుకొని తమ వారి కోసం ఎదురు చూస్తున్నారు. వివేక్ కోసం ఎదురు చూస్తున్న వసు నెత్తిన పిడుగుపడింది. వాల్మీకి విచారంగా వివేక్ యూనిఫామ్ తెచ్చి వసు చేతిలో పెట్టి నిలబడ్డాడు. ఒక్క క్షణం ఏం జరిగిందో తెలియలేదు వసుకు. అర్థం కాగానే యూనిఫామ్ చేతిలో పట్టుకొని గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. యూనిఫామ్ను అరచేతుల్లోకి తీసుకొని అందులో మొహం దాచుకుంది. తను కాపురానికి వచ్చిన మొదటి రోజున యూనిఫామ్ వేసుకుని వచ్చి స్మార్ట్గా సెల్యూట్ చేసిన వివేక్ కనిపించాడు. దుఃఖం పొంగుకొచ్చింది. అలా ఎంతసేపు రోదిస్తూ ఉండిపోయిందో తెలీదు. బయట నుంచి విపుల్ విజితల ఏడుపు వినిపించింది. వాల్మీకి విహారి తలుపు కొడుతున్నారు. శోకదేవతలా తలుపు తీసిన వసువును చూసి ఇద్దరూ భోరుమన్నారు. తమను తాము నిలవరించుకున్నారు. బబ్లు బబ్లీలను వసూకందించాడు విహారి. నీకు నేను సపోర్టుగా ఉంటాను అన్నట్లు అక్కపక్కన నిలబడ్డాడు. తమ్ముడి భుజం ఆసరాగా చేసుకుని నిలబడ్డది వసుధ. కాలం ఎవరికోసమూ ఆగదు. ఎవరి సుఖదుఖాలతో దానికి పనిలేదు. అలా సాగిపోతూనే ఉంటుంది. ఎంత తమ్ముడు ఆదరంగా చూసుకుంటున్నా ఎంతకాలమని వాడి మీద ఆధారపడాలి? ఓ రోజు వాడికి పెళ్ళవుతుంది. వాడి కుటుంబాన్ని, అమ్మా నాన్నలను చూసుకోవాలి. ప్రస్తుతం పెళ్లి కాలేదు కాబట్టి క్వార్టర్ దొరకదు. బయట ఇల్లు తీసుకోవాలి. అన్నీ సమస్యలే.
తనను తాను నిలవరించుకొని హైదరాబాద్ వచ్చేసింది. కాలేజీలో లెక్చరర్గా చేరి అమ్మా నాన్నలను దగ్గర పెట్టుకుంది వసుధ. వాల్మీకిది షార్ట్ సర్వీస్ కమిషన్ కావడం వల్ల యుద్ధం కాగానే మిలిటరీ నుంచి రిటైర్ అయి హైదరాబాద్ వచ్చి వేరే ఉద్యోగంలో చేరాడు. ఇంకా ఇంటి పట్టునే ఉంటున్నావు కదా, పెళ్లి చేసుకోమని సంబంధాలను తేసాగారు తల్లిదండ్రులు. ఎన్ని సంబంధాలు వచ్చినా తన మనసులో ఉన్న అమ్మాయిలా ఎవరూ కనిపించలేదు. అందుకని పెళ్లి వాయిదా వేస్తూ వచ్చాడు. ప్రతిరోజూ సాయంకాలం వాల్మీకి వసుధను చూసేందుకు వసుధ ఇంటికి వచ్చేవాడు. కాసేపు వసుధతో కబుర్లు చెప్పి, ఒంట్లో బాగాలేని విశ్వేశ్వరయ్య గారితో కాసేపు గడిపి, పిల్లలతో కొద్దిసేపు ఆడుకొని వెళ్లడం అలవాటు చేసుకున్నాడు. వసుధ ఒంటరిగా పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కోవడం, యుద్ధ సమయంలో క్యాంపులో చూపిన చొరవ, పెద్దలకు గౌరవం ఇచ్చి ఓపికగా వారికి సేవ చేయటం చూసిన వాల్మీకి వసుధను వివాహం చేసుకోవాలని కోరిక కలిగింది. తనకున్న తల్లిదండ్రుల బాధ్యతకు వసుధ తోడ్పాటు దొరుకుతుందని నమ్మకం కలిగింది. తను వెతికే అమ్మాయి వసుధలా ఉండాలనుకుంటున్నాడు కాబట్టే ఇప్పటి వరకు ఎవరూ నచ్చలేదనుకున్నాడు. ఓ రోజు సమయం చూసి వసుధతో తన కోరికను తెలిపాడు. ఒక్కసారి చుర్రుమన్నట్లు చూసింది వసుధ. నన్ను ఉద్ధరిద్దామనుకుంటున్నారా? నాకెవరి ఆసరా అవసరం లేదు విసురుగా అంది. కాదు వసు, నిన్ను ఉద్ధరించడం కాదు. నీ ఓపిక తెలివితేటలు నాకు నచ్చాయి. నువ్వు ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కోవడం నచ్చింది. నీకు పెద్దల పట్ల ఉన్న గౌరవం నచ్చింది అన్నాడు వాల్మీకి. అంటే ముందు నుంచి మీకు ఈ ఐడియా ఉందా? కొద్దిగా కోపంగా అడిగింది. అయ్యో లేదు, ముందు నుంచి నువ్వు నాకు స్నేహితుడి భార్యవే, నేను నీ స్నేహితుణ్ణే. నీకు తెలుసు కదా, మా నాన్నకు పక్షవాతం, ఆయన్ను చూసుకోవాలి. మా వదిన విసుర్లు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. మా అన్నయ్య పట్టించుకోడు. నేను వాళ్లను నా దగ్గరే ఉంచుకోవాలనుకుంటున్నాను. నీకు పెద్దల పట్ల ఉన్న గౌరవం, మీ నాన్నగారికి నువ్వు చేస్తున్న సేవ చూస్తుంటే మా అమ్మా నాన్నలను కూడా చూసుకోగలవన్న ధైర్యం కలుగుతోంది. నన్ను పెళ్లి చేసుకోమని అమ్మా నాన్న అడుగుతున్నారు. కొంతమంది అమ్మాయిలను చూశారు. ఎవరూ నాకు కావలసినట్లుగా అనిపించలేదు. ఎవరో తెలియని వాళ్ళని చేసుకోవడం కన్నా తెలిసిన దానివి, నా అభిరుచికి నా మనసుకు నచ్చిన దానివి అని నిన్ను ప్రపోజ్ చేస్తున్నాను. నువ్వు ఆలోచించుకో. మీ పెద్దవాళ్లను విహారిని అడుగు. తొందరేమీ లేదు, బలవంతమూ లేదు. నేను ఎప్పటికీ నీ స్నేహితుణ్ణే. టేక్ your own time అనునయంగా అన్నాడు.
నేను వివేక్ని మర్చిపోలేను, రోజూ తలుచుకుంటాను అంది వసుధ. ఎవరు మర్చిపోమన్నారు? నీతో పాటు నేను తలుచుకుంటా అన్నాడు వాల్మీకి. నాకు ఇంక పిల్లలు పుట్టరు అంది వసుధ. పర్వాలేదు, బబ్లు బబ్లీనే నా పిల్లలు, నువ్వే ఆలోచించుకో, నా తరపు నుంచి అంతా ఓకేనే నవ్వుతూ అన్నాడు వాల్మీకి. అంతటితో ఊరుకోలేదు వాల్మీకి. విహారికి విశ్వేశ్వరయ్య గారు విశాలిగార్లకి కూడా తన నిర్ణయం చెప్పాడు. అందరికన్నా ముందు విఘ్నేశ్వరమ్మగారు మనవరాల్ని ఒప్పుకోమని ఒత్తిడి చేసింది. అందరి బలవంతంతో కొంత ఎదిగే పిల్లలకు తండ్రి అవసరమూ ఉందని కూడాను కొంత అయిష్టంతోనూ పెళ్లికి ఒప్పుకుంది వసుధ. ఆ తరువాత వాల్మీకి పెళ్లి చేసుకున్నందుకు ఏ రోజూ చింతించలేదు. పిల్లలకు వాల్మీకి అసలు తండ్రి కాడని ఎప్పుడూ ఊహలో కూడా రానేయలేదు వాల్మీకి. వసుధను పిల్లలను అంత ప్రేమగా చూసుకున్నాడు అంటూ ముగించింది వసుధ. అంటే ఇది నీ కథ? విస్మయంగా అడిగింది లలిత. అవును, 70లలోనే నా పెళ్లి జరిగింది. పూర్తిగా సాంప్రదాయ కుటుంబమైన మా వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు. ఇప్పుడు 21వ శతాబ్దంలో నువ్వు అభ్యంతర పెడుతున్నావు. ఇద్దరికీ ఇష్టమైతే సమస్యలు ఏమీ లేకపోతే ఒప్పుకోవచ్చు. ఆలోచించుకో అంది వసుధ. ఒక సంగతి అడగవచ్చా? మొహమాటంగా అడిగింది లలిత. నీ అనుమానం ఏమిటో అడుగు అంది వసుధ. మీ పిల్లలకు తెలుసా? అడిగింది లలిత. తెలుసు. కొంచెం వాళ్లకు జ్ఞానం వచ్చాక ఓ రోజు ఇద్దర్నీ కూర్చోబెట్టుకుని అన్ని సంగతులు చెప్పాడు వాల్మీకి. వివేక్ గురించి కూడా చెప్పాడు. ఇద్దరికీ దేశం కోసం ప్రాణాలర్పించిన తండ్రి వివేక్ అంటే చాలా ఆరాధన, గౌరవం. చిన్నప్పుడే తమను అక్కున చేర్చుకొని తండ్రి లేని లోటు తెలియకుండా గారాబంగా పెంచిన డాడీ వాల్మీకి అంటే అభిమానం. వివేక్ వర్ధంతి రోజున అందరం కలిసి శ్రద్ధాంజలి ఘటిస్తాం. ఆ రోజు పూర్తిగా వివేక్ తలపుల్లోనే ఉంటాం అని చెప్పింది వసుధ. తండ్రులిద్దరి ఆదర్శంతో విపుల్ కూడా ఫైటర్ పైలట్గా చేరాడు. ఈ మధ్య కొద్ది సంవత్సరాలుగా మిలిటరీ కొన్ని విభాగాలలో అమ్మాయిల్ని కూడా తీసుకుంటున్నారు కదా. విజిత కూడా ఈఎంఈ విభాగంలో చేరింది అని కొనసాగించింది. ఇద్దరూ కొద్దిసేపు ఆలోచనల్లో ఉండిపోయారు. చిన్నగా చీకట్లు ముసురుకుంటున్నాయి. అంతటా నిశ్శబ్దంగా ఉంది. పక్షులు గూళ్లకు చేరుకుంటున్నాయి. ఆలోచనల్లో నుంచి తేరుకొని కృతనిశ్చయంతో లేచింది లలిత. మా అబ్బాయితో మాట్లాడి అసలు వాడి ఆలోచన ఏమిటో, ఆ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుందామనుకుంటున్నాడో వివరంగా తెలుసుకొని వాడిది సదభిప్రాయమైతే ఈ పెళ్లికి ఒప్పుకుంటాను అంది లలిత. శుభం అంటూ లలిత చేతి మీద చిన్నగా తట్టుతూ లేచింది వసుధ.
కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కథలో మీకు నచ్చిన అంశాలను, అలాగే మీ సలహాలను, సూచనలను కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక బాయ్ ఫ్రెండ్స్.